ఆ చివరన అరటి చెట్టు చూడండి, అసలు ఏమనుకోవాలి, ఆ చిన్న ప్లేస్లో ఈవిడ అరటి చెట్టు పెట్టేసి అరటి పళ్ళు పండించేసి.
ఏండి, భూమి చాలా విలువైంది కదండీ!
ఆ, కరెక్ట్ కరెక్ట్ మాట చెప్పారండి. భూమి చాలా విలువైంది, చాలా విలువైంది.
చాలా విలువైంది. మనం వృధా చేయకూడదు కదా!
కరెక్ట్గా చెప్పారండి. ఆ, మీరు అసలు ఆ, ఒక మా అందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా చేస్తున్నారండి.
ఊరుకోండి.
అయ్యా ఊరుకోండి కాదు, చాలా. అమ్మాజీ గారు, ఇలాగ ఈరోజు మీ ఇంటికి రావడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందండి.
నాకు కూడానండి మీరు రావడం చాలా ఆనందంగా ఉంది. అసలు మిమ్మల్ని ఎప్పటి నుంచో మిమ్మల్ని రమ్మనమని చూస్తున్నాను కూడా, మీకు అవ్వట్లేదు మీకు.
అవునండి. ఉమ్. మొక్కల ప్రేమికులు అండి మేము. మొక్కలు ద్వారానే పరిచయం. ఇలా మొక్కలు ఈ రోజున అమ్మాజీ గారి దగ్గరికి మమ్మల్ని తీసు నన్ను తీసుకురావడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. అమ్మాజీ గారు, ఈ మేము ఇలాగ నేను మీ ఇంటికి రావడం ఈ జ్ఞాపకం కింద మీకు కొన్ని సీడ్స్ అండి. ఇదేమో వైజయంతి మాల, కృష్ణుడికి చాలా ప్రీతికరం అండి ఈ దండ.
Thanks అండి. అవునండి. విన్నానండి.
ఉమ్. అలాగే తెలివితేటలు కూడా పెంచుతుందటండి ఈ మాల.
అవునా?
పిల్లలు ధరిస్తే తెలివితేటలు కూడా పెంచుతుందట.
అవునండి.
అలాగే ఇవి డే క్వీన్ అండి. నైట్ క్వీన్ మీకు తెలిసే ఉంటుంది, ఇది డే క్వీన్ అనమాట.
హ్మ్.
అంటే చక్కగా పగలు విరబూసండి, మనకు సువాసనలు వెదజల్లుతుంది అవి. నెక్స్ట్ ఇవి పెప్పర్మెంట్ ప్లాంట్ మేడం.
హ్మ్. అబ్బా! చాలా తెచ్చారండి నా కోసం.
ఆ,
Thanks అండి. మొత్తం గార్డెన్ తీసుకొచ్చారు చిన్న పాప.
అలాగే అదంతా మీ ఆ, అది మీ ఇంటికి రావాలని ఈ మొక్కలకు రాసి పెట్టి ఉందండి అది.
చిన్న పాటలోనే గార్డెన్ తెచ్చేసారు.
ఇదేమో ఎర్ర పొనగంటి.
హ్మ్.
ఇవండి. ఇలాగా ఈరోజు అమ్మాజీ గారి ఇంటికి, వెంకటేశ్వర నగర్ రాజమండ్రిలో ఉంటారు, ఆవిడ ఇంటికి రావడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈవిడ వయసు ఇంచుమించు దగ్గర దగ్గర డెబ్బై సంవత్సరాలండి. ఈ వయసులో కూడా ఈవిడ హార్వెస్ట్ ఫొటోస్ అవి పెడుతుంటే మాకు చాలా సర్ప్రైజ్ అనిపిస్తుందండి. ఇంత ఆ, మనమే చేయలేకపోతున్నాము, ఇంత పెద్ద ఆవిడ ఎంత చక్కగా పండిస్తున్నారని చెప్పేసి గ్రూప్లో మేము అందరం కూడా అనుకుంటూ ఉంటాము. అమ్మాజీ గారు, మరి మీ గార్డెన్ చూద్దామా?
రండి. ఈ ముందు కింద చూస్తారు ఇక్కడ?
ఆ, ఆ, కింద చూసుకుంటూ పైకి వెళ్దామండి. ఉమ్, ఉమ్.
చుట్టూరు ఉంటది నాకు.
ఆ, నాకైతే వచ్చిన వెంటనే ఈ చామంతులు చాలా చాలా నచ్చినాయి, భలే ఉన్నాయండి ఆ కలర్ అదిని.
అవునా?
అమ్మాజీ గారి గార్డెన్లో గుమ్మంలోకి అడుగు పెట్టిన వెంటనే చక్కగా ఎర్రటి చామంతులు, అలాగే పెయింటర్స్ ప్యాలెట్ ఎంత నిండైన రంగుతోటి ఎంత బాగుందండి.
ఇది డబుల్ కలర్ అండి. ఒకటి మెరూను వస్తుంది అది.
టూ కలర్స్ ఉన్నాయండి.
హ్మ్.
అంటే ఆ పాటలోనే డార్క్ షేడ్కి మారుతుంది.
అహా! ఇదే ఇలా వచ్చి మారుతుంది.
ఓకే ఓకే. ఇది మామిడి అంటారా?
ఆ! మామిడండి. ఎందుకంటే టెంకలోంచి వచ్చిన మామిడి మనం మా ఇవి కడతాము కదా!
ఆహా. ఆ.
తోరణాలు కడతాము.
ఆ, ఆ, ఆ.
The best ఇంటి ఎదురుగా ఇది పెట్టుకుంటే బెస్ట్ అనేసి నేను
ఓకే. అంటే మామిడి తోరణాలు ఎప్పటికప్పుడు గుమ్మానికి కట్టుకునే బదులు ఎప్పుడు కూడా స్వచ్ఛమైన గాలిని ప్యూరిఫై చేయడం కోసం అన్నిటికి అంటే.
ఇది మీకు మీ సిటీ కేబుల్‌లో పెడదామని తీసి పెట్టాను గానీ పెట్టలేదు ఇంక నేను.
ఓకే. ఓకే.
మీకోసమే
అంటే ఐడియా బావుంది మేడం. ఎందుకంటే మనకి వేడుకలప్పుడు మామిడి తోరణాలు కట్టడానికి రీజన్ ఏంటంటే ఆహ్, గాలి అది ఆహ్, ప్యూరిఫై కావడం కోసం.
అదే. అదే ద హ్మ్. అదే.
అటువంటిది మీరు ఇంటి ముందే మామిడి పెట్టారు.
ఇది తి తీయడం ఆ!
రోజు తులసమ్మని పూజిస్తారా మేడం ఇక్కడ?
హ్మ్.
హుహు.
తులసమ్మ అక్కడే కృష్ణుడు.
హ్మ్.
నాకు గులాబీ మొక్కలు వేస్తుంటే శంకరుడు శివలింగం దొరికిందండి.
హ్మ్. అబ్బా! ఆహా!
ఆ!
ఇంకా అమ్మవారిని వేప బోన్సాయి పెట్టి అక్కడ శివలింగాన్ని పెట్టుకున్నా.
ఆ! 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 అబ్బో! బావుందండి. అండ్ మీరు గార్డెన్‌లోనే అటు దైవత్వం ఇవన్నీ చూసుకుంటున్నారు.
హ్మ్. ఇటు నుంచి ఇలా సూర్య నమస్కారం, తులసి, కృష్ణుడు అంటే దేవుడి మందిరంలో ఉండినా మళ్ళీ మనకన్నీ అంటే అది నాకు నేచురల్‌గా దొరికిందండి.
అబ్బో! <laughs> ఆ! ఆ! అదేండి. అదే.
అది ప్లాస్టికా, స్ఫటికమా నాకు తెలీదు.
ఆ! ఆ! కాకపోతే మనకి శివలింగం అంటే అదొక ఆధ్యాత్మికమైన భావన.
అదండి.
అదే మనం కొనుక్కోవడం లేకపోతే తెచ్చుకోవడం ఎక్కడ ఎవరిని ఇవ్వడం కాకుండా మీకు అలాగ దొరకడం అనేది నిజంగా చాలా చాలా అదృష్టం అండి.
ఆ! ఆ! గులాబీ మొక్క వేద్దామని తీస్తుంటే అందులో మట్టిలో దొరికిందండి మనకి.
అబ్బా! చాలా వండర్‌ఫుల్ అండి ఇది.
ఇప్పుడు
ఉత్తరానికి ఉండాలటండి శివలింగం ఎప్పుడు. ఇదో కొత్త విషయం అనమాట నాకు తెలిసింది.
<laughs> బిల్వపత్రాలు పెట్టుకున్నానండి.
ఆహా! అలాగే.
ఒక ఆకు తీసాక ఒక శంకు పుష్పం అదే ఏవో
ఆ! ఈ కుండీ బావుందండి. ఈ కుండీలోనే ఉసిరి చెట్టు, అలాగే వేప చెట్టు, జమ్మి చెట్టు హ్మ్.
మా మా
ఇవన్నీ ఉన్నాయండి. ఆ పక్కనే వేప చెట్టు.
హ్మ్.
హ్మ్. మొత్తం పూజకి ఉపయోగించే మొక్కలన్నీనండి. ఇటు మారేడు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇదేంటండి? ఇదే కలరు?
ఇది మందారండి. ఇది గోల్డ్ స్పాట్ మందార.
Gold spot. ఇక్కడేమో యెల్లో మందార.
అది యెల్లో మందార.
హ్మ్. బావుంది మేడం.
నిన్న విడిచింది మళ్ళా రేపు విడుస్తది.
ఇదేంటి మేడం ఇక్కడ? ఇది గోరింట భలే వేశారండి.
ఇది గోరింటాకండి.
వాటర్ టిన్‌లో వేశారు. చక్కగా వచ్చింది. ఒక ఇద్దరు మనుషులకు సరిపోద్దేమో అండి.
అబ్బో! ఇంకా ఎక్కువే వస్తదండి.
ఇంకా ఎక్కువే వస్తదా?
ఆ! ఇప్పుడు ఆకు రాల్చే కాలం కదండీ!
ఆ! ఆ! ఆ!
అందుకు రాలిపోతుంది. లేదంటే
మొత్తం మూడు కుండీల్లో వేశారు.
హ్మ్.
మన జస్ట్ ఒక ఈ వాటర్ దాంట్లోనే వేసేసారండి చక్కగాను.
అవునండి.
ఆ!
హ్మ్. ఈ
రెండు మొక్కలు వేశారా?
ఆ! ఒక మొక్క నుంచి కొమ్మలు అలాగ వేస్తాయి కదా! ఇక్కడ కొమ్మ ఏసాక ఈ వీధిలో కూడా చాలా పెద్ద మొక్కొచ్చింది.
ఇది విష్ణుకాంత వైట్ అంటారా?
విష్ణుకాంతి వైట్ అండి.
అబ్బో! విష్ణుకాంత నీలం అనేది అందరిళ్లలోనూ ఉంటదండి. అది విష్ణుకాంత నీలం ఈజీగా దొరుకుతుంది.
హ్మ్.
ఈ వైట్ అనేది కొంచెం కష్టమే.
అది నేను విజ వైజాగ్ నుంచి తీసుకున్నాను.
హ్మ్. ఆహా!
ఇదేమో ఇలా జడ కింద వస్తది చూడండి.
అవునండి.
ఆ మొక్కండి.
అవునవునవును. ఆ! అదే మనకి ఆరెంజ్ కలర్‌లోను అది పూస్తది.
ఓ ఆ!
ఆ!
రెడ్, ఆరెంజ్ లాగుండి ఇలా జడ కింద వస్తది.
అవును. అవును. అవునవును. దాన్ని ఆహ్, చిలక ముక్కు చెట్లని అంటారండి తెలుగులో.
ఆ! అవేమో ఇలాగొస్తాయి.
దండలాగా వస్తాయి. ఆ!
ఆ! దండలాగా వస్తాయండి.
ఆ! వస్తాయి.
అది ఆ!
అదేనా ఇది?
అదే.
ఆ! దాన్నే చిలకముక్కు చెట్లని అవి అంటారు.
హుహు. హుహు.
హ్మ్. ఇది కూడా మందార అనుకుంటండి.
ఆ! ఇది బేబీ మందారం.
బేబీ మందార.
ఇదేమో హ్మ్, తెలుసు కదా!
ఆ! వాము.
వాము మొక్క.
హ్మ్. వామాకు కూడా మంచి మెడిసినల్ వాల్యూ ఉందండి ఉన్న మొక్కే.
మెడిసినల్ మెడిసినల్‌వి చాలా ఉన్నాయండి.
ఆ! ఇవన్నీ కూడా మనకి ఇంకా తులసి, బోగనవిల్లాలు. బోగనవిల్లా చూసారా? చిన్న ఇదేంటండి ఇది మనకి గమేళా లాంటిదనమాట.
టబ్బు.
టబ్బు కూడా కాదండి. టబ్బు కంటే చిన్నదే.
ఆ! చిన్న గమిళ.
హ్మ్. ఆ! అదే దాంట్లో వేశారు. భలే ఉందండి. ఇది మీరు పెయింట్ చేశారా మేడం? ఈ కలరా ఇది?
అక్కర్లేదండి.
ఈ కలరేనా? బావుంది. హ్మ్. ఇది గోవర్ధనం.
ఇదేమో సెంటెడ్ గోవర్ధన్ అండి.
గోవర్ధనం.
పూత అయిపోయింది.
హ్మ్.
మళ్ళీ ఇగో మళ్ళీ మొదలుపెట్టింది.
మొ మొగరు.
మొగ్గలు మొదలైనయి.
హ్మ్. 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 ఇది కూడా పెద్ద పాట్ ఏం కాదండి. జస్ట్ ట్వంటీ లీటర్స్ పెయింట్ డబ్బానే.
హ్మ్.
అబ్బో!
పూలు బాగా వస్తుందండి ఇది కూడా.
మీరేంటంటే ఇన్ని ఆ పెద్ద పెద్ద కంటైనర్స్ కాకుండా చిన్న చిన్న కంటైనర్స్‌లో కూడా పూలు పూస్తున్నాయంటే మీరు ఎంత శ్రద్ధగా చూసుకుంటున్నారో అర్థమవుతుంది. మనం మందారాలంటే ట్వెల్వ్ ఇంచెస్ పాటనో లేదంటే ఫోర్టీన్ ఇంచెస్ పాటు ఇలా ఇలా రకరకాల కింద అనుకుంటాం. అటువంటివన్నీ కూడా జస్ట్ ఈవిడ చిన్న చిన్ని ఆ!
పైన మొగ్గలు చూడండి బాగా.
మొగ్గలు అన్నిట్లికి కూడా పూతతోటి ఉన్నాయండి.
ఆ, ఈ చిన్న చిన్న గమేళాలోను వాటర్ బాటిల్స్లోను చెప్పాలంటే వేస్ట్ ఎక్కడ బయటికి పోనివ్వకుండా ఆ వేస్ట్ అంటే పొడి చెత్తని, డ్రై వేస్ట్ అంటారు కదండి, దాన్ని మీరు కంటైనర్స్ కింద మార్చుకున్నారు.
ఆ!
చాలా సంతోషం అండి. మీలాంటి వాళ్ళు ఉంటే మున్సిపాలిటీ వాళ్ళకి ఇబ్బందే ఉండదు అమ్మాజీ గారు.
ఆ! ఏమి వారానికి ఒకసారి వస్తారండి. ఒక డబ్బాలో ప్లాస్టిక్ కవర్‌లో ఏదో చిన్న ఆ ప్లాస్టిక్ కవర్‌లు కూడా మళ్ళీ నేను ఫ్రూట్స్ కట్టడానికి వాటికి వాడతాను.
అంతేనండి, అంతే అంతే అంతే. ఆ, ఎందుకంటే మనం కొంచెం ఆలోచన పెంచుకున్నాం అనుకోండి, మనకి ప్రస్తుతం పర్యావరణానికి ఈ చెత్త అనేది పెద్ద సమస్య కింద మారిపోయింది.
హ్మ్.
ఆ పొడి చెత్తని చక్కగా కంటైనర్ల కింద మార్చుకోవచ్చండి. ఇక్కడ ఇదంతా లానా మేడం? సన్లైట్ లేకపోతే లాను డెవలప్ అవ్వదు. మేము కూడా ఫస్ట్ ఫ్లోర్లో వేసాము, వేసి తీసేసామండి.
హ్మ్. రెండోది నడిచే చోట గ్రాస్ రాదండి.
రాదండి, రాదు రాదు రాదు.
ఏది రాదు. మనం చూడండి పొలాల్లో కూడా పాట కింద నడవగానే ఇంకా అక్కడికి అవుద్ది.
ఉమ్. అవును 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 అవునండి.
అది వే వేయించాను గానీ ఫస్ట్ బావుంది.
ఆ, తర్వాత మెయింటైన్ చేయడం కష్టం అండి.
ఇంక తర్వాత వర్షాకాలం వచ్చాక హ్మ్. ఏమైనా వింటర్‌లో మళ్ళీ వస్తది, సమ్మర్‌లో ఏమైనా పెరుగుద్దో ఏమో తెలీదు.
ఆ. ఇవన్నీ అవకాడో మొక్కలా అండి? అబ్బో భలే పెరిగిందండి, చాలా హెల్తీగా పెరిగింది.
హ్మ్. ఇంకా హైట్ పెరుగుతుంటే నేను కట్ చేస్తానండి మొదలు.
ఆ? ఆహాహా. ఆ, అదే
అప్పుడు బ్రాంచెస్ వస్తాయి అని. కట్ చేయొచ్చో లేదో కూడా నాకు తెలీదు. కానీ కట్ చేస్తాను.
అదే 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 మరి మనకి తెలుసు కొన్ని నా- అన్నీ కూడా మొదటి నుంచి అన్నీ తెలియవు కదండి, మనం చేస్తూ ఉంటేనే దాంట్లో సాధక బాధకాలు తెలుస్తూ ఉంటాయి.
అంతే. ఆ! అయితే సక్సెస్ లేకపోతే ఫెయిల్ అయినా మళ్ళీ ఇంకోటి చేస్తాము అది.
అదే అదే ఎందుకంటే ఇంత పెద్ద చెట్టుకి మీరు చిగురు తుంచడం వల్ల వచ్చే నష్టం ఏం లేదు కదండి.
ఆ! బ్రాంచెస్ వచ్చినాయండి మళ్ళీ.
అదే అది సైడ్ బ్రాంచెస్ వస్తాయండి చక్కగా. ఇది లక్ష్మణ ఫలం.
అది లక్ష్మణ ఫలం.
ఉమ్, ఓకే అండి.
అంటే రెండు తీసుకొని ఒకటి బాగా ఎండొచ్చే చోట, ఒకటి కొంచెం ఎండ తక్కువగా ఉండే చోట పెట్టాను.
ఆ, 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 బాగా ఎండ వచ్చే చోట ఒక లక్ష్మణ ఫలం ఇలాగ ఉండే.
ఆ! అంటే దీనికి క్లైమేట్ ఏంటనేది మనకు తెలీదు. ఇది నాకు ఎండ ఉండాలా?
ఆ, ఎండ ఉండాలండి దీనికి, బాగా ఎండ ఉండాలి. ఆ, ఆ, అవును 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 అవకాడో కొంచెం మనకి చల్లటి ప్రదేశాల్లో పెరిగే మొక్క అండి అది.
దీనికి ఎండ ఉండక్కర్లేదన్నారు. అందుకని ఈ నార్త్ సైడ్ ఎండ తక్కువ కదా అనేసి ఇక్కడ వేసాను.
ఉమ్, అవును అవును అవును. ఆ, బోన్సాయ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
బోన్సాయ్ బేళ్ళు వచ్చేసినాయి.
ఏ- అంటే ఏదైనా ఇళ్ల దగ్గర పెరిగింది లాక్కొచ్చారా లేకపోతే మొక్క ఎలా వేశారు?
ఆహా! మనకి మొక్కల్లోనే వస్తాయి కదండీ.
ఆ, అదే అది కలుపు మొక్క కింద వచ్చిన దాన్ని అలా డెవలప్ చేస్తారు.
ఆ! దాన్ని అలా చేశాను.
రావి చెట్టు కూడా అంతే అంటారా?
రావి చెట్టు కూడా అంతే.
భలే ఉన్నాయండి. ఇక్కడ ఇదేంటండి,
ఇది ఇది బోన్సాయేనండి. కటింగ్ చెయ్యాలి.
ఏం మొక్క ఇది?
ఇది ఇప్పుడు మళ్ళీ కాదండి.
మల్లెలా ఉందేంటి?
బోన్సాయి పట్టుకెళ్దురు కానీ కొమ్మ వేసినా కూడా వచ్చేస్తుంది.
అంటే ఏమైనా పూలు వస్తాయంటారా? పూలు ఏమి రావు అంటే, కాకపోతే షేప్ చెయ్యొచ్చు ఈజీగా.
హుహు. ఇలా షేప్ చేయడానికి.
ఉమ్.
ఇగో ఇవి చేసాము. ఇవి తీసి చెయ్యాలి.
ఉమ్. ఇప్పుడు దీనికి మళ్ళీ ఒక క్రీపర్ అదే హ్యాంగింగ్ ప్లాంట్ పెట్టారు. ఉమ్. <laughs> బాగా ఆ మజీ గారి దగ్గర చాలా ఐడియాస్ ఉన్నాయండి. ఇది కూడా అవకాడో, వరుసగా నాలుగు అవకాడోలు వేసినట్టున్నారు ఇక్కడ.
ఇది అవును.
ఆ, అటు చూద్దామండి.
ఆ!
మనకి పూజలకి అన్నిటికి తమలపాకులు తడుముకోక్కర్లేదు, చక్కగా వేశారు.
మొన్నటి వరకు ఇక్కడంతా చేమ, కంద, పసుపు ఉండేదండి.
ఆహా ఆహా, హార్వెస్ట్ చేశాను అన్నారు కదా.
ఇవన్నీ కూడా. హ్మ్.
ఓహో, హార్వెస్ట్ చేసినవి ఉంటే చూపించండి. మేడం గారు పండించిన అల్లం అండి ఇదంతా. చక్కగా హార్వెస్ట్ చేసి కడిగి ఆరబెట్టారనమాట. సేంద్రియంగా పండించిన అల్లం చాలా ఆరోగ్యకరం కదండి. ఇదంతా తమలపాకు. ఇదేంటి మేడం?
అది ఇదండి ఏంటంటారు?
గులాబీనా ఏంటి?
కాదండి. మల్టీ విటమిను.
మల్టీ విటమిన్ ప్లాంటా?
హ్మ్. ఆకు రాల్చేసి మళ్ళీ చిగురొస్తుంది.
ఓకే ఓకే. ఇది కూడా కొమ్మతోటి వచ్చేస్తుందట కదా?
ఆ! కొమ్మలొస్తుంది.
ఓకే అండి, మా దగ్గర మల్టీవిటమిన్ ప్లాంట్ లేదు.
అదోటి, అదోటి పట్టుకెళ్ళండి.
తప్పకుండా అండి, తప్పకుండా.
అది మీరు చేయొచ్చు. ఇలా బోన్సాయి కింద చిన్నది చేసినా కూడా చాలా అందంగా వస్తది.
ఇవన్నీ అలోవెరా ప్లాంట్స్, తమలపాకులు.
అలోవెరా, తమలపాకు.
గోడనే వదలలేదు అమ్మాజీ గారు. ఆ చిన్ని చిన్ని గోడల మీద కూడా రకరకాల మొక్కలు. అటు పక్కన చూడండి, మనకి ఇన్స్పిరేషన్ అమ్మాజీ గారు. ఇవన్నీ కూడా oxygen plants, indoor plants, semi shade plants.
Oxygen plants రండి. అవునండి.
Semi shade plants ఎలా పెంచాలి అని చాలామంది నానా అవస్థ పడతా ఉంటారండి. అటువంటిది మీరు చాలా సునాయాసంగా చక్కగా ఎన్ని రకాలు పెంచుతున్నారు. దీంట్లో స్నేక్ ప్లాంట్స్ డిఫరెంట్ వెరైటీస్ కనిపిస్తున్నాయి.
ఇవి చిన్న కొబ్బరికాయలు వస్తాయండి.
అలాగే ఆగ్లోనేమో
మీరు యూట్యూబ్‌లో చూస్తారో లేదో, మా మనవరాలు ఆహ్, స్కూల్‌లో చదువుకునేటప్పుడు తెచ్చింది. అవి వేస్తే ఇదొచ్చింది.
ఓకే.
క్రోటన్ కింద.
ఆహా, బాగుందండి. అది కాయలు కాస్తుందో లేదో మనకు తెలియదు కానీ ఆ మొక్క చూడటానికి కూడా చక్కగా అందంగా ఉంది, చాలా బాగుంది.
మనకు తెలీదు. క్రోటన్ కింద వచ్చింది. చాలా తెచ్చింది.
ఆహా,
రెండు వేస్తే రెండు వచ్చాయి. ఒకటి ప పైన అమ్మాయికి ఇచ్చాను.
అదే అండి, అదే చాలా బాగుంది.
ఇవి పీస్ లిల్లీ అండి.
Peace lily, peace lily.
ఇదిగో కింద మీ కాళ్ళ దగ్గర ఉన్నవన్నీ కూడా పీస్ Lily.
Okay okay. వైటేనా అండి?
పెద్దయండి.
పెద్దవా?
ఒక్క మొక్క తెచ్చారండి ఆయన.
అదే అదే.
ఎన్ని మొక్కలు
అవి మనం చక్కగా డెవలప్ చేసుకునండి, ఫ్రెండ్స్కి అది కూడా ఇచ్చుకోవచ్చు.
ఇచ్చుకోవచ్చండి.
ఇచ్చుకోవచ్చు.
మీరు బాగా ఇస్తారని విన్నాను నేను.
అవునండి.
ఇది కూడా ఇది క్రోటన్ కిందే ఉంటుందండి ఇది.
ఓకే. ఇది బ్రయోఫిలం అండి, అంటే రణపాల వెరైటీలో ఒక రకం ఇది, అంతేనా?
కానీ షోగా ఉంటుంది. హ్మ్. ఒక రకం. అవునండి.
ఇక్కడన్నీ కూడా ఆగ్లోనేమా వెరైటీస్. భలే ఉందండి ప్లేస్. ఆ చివరన అరటి చెట్టు చూడండి, అసలు ఏమనుకోవాలి, ఆ చిన్న ప్లేస్లో ఈవిడ అరటి చెట్టు పెట్టేసి అరటి పళ్ళు పండించేసి.
ఏండి భూమి చాలా విలువైంది కదండీ.
కరెక్ట్ కరెక్ట్ మాట చెప్పారండి. భూమి చాలా విలువైంది, చాలా విలువైంది.
చాలా విలువైంది. మనం వృధా చేయకూడదు కదా!
కరెక్ట్గా చెప్పారండి. మీరు అసలు ఒక మా అందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా చేస్తున్నారండి.
ఊరుకోండి.
అయ్యా ఊరుకోండి కాదు, చాలా చక్కగా అరటి చెట్టు. అబ్బో, ఏ అరటి అండి ఇది?
ఇది ఇక్కడ అరటి కాదండి. తమిళనాడు నుంచి తీసుకొచ్చాను. మా అబ్బాయి గారు అక్కడి నుంచి. వాళ్ళు కూడా మనలాగే కర్పూరం అని అంటారు. కానీ మనం అరటిపండులో లైట్ పులుపుగా పులుపు వస్తది. ఇది అమృతపాణి అంత
కంప్లీట్ తెలుపు, కంప్లీట్ తీపండి ఇది.
కంప్లీట్ తీపండి.
అంటే ఓకే.
అమృతపాణి తీపిలా ఉంటుంది కానీ అమృతపాణి కాదు.
ఆహా, చెట్టు మొదలు చూడండి ఎంత బలంగా ఉందో.
అది అక్కడే తమిళనాడు
ఇప్పుడు ఈ చెట్టు గెల్లవి అయిపోయాక దోట వాడతారా మీరు?
ఓకే. అది నేను ఇది చేస్తానండి. గో గోపాలరావు గారు చెప్పారు కదా! బెల్లం వేసి యూరియా కింద.
పురు అదేంటంటే ఫె- మంచి ఫెర్మెంటెడ్ జ్యూస్ తయారవుతుందండి మొక్కలకి.
ఆ! చేసాను అప్పుడే నాలుగైదు సార్లు వేసేసాను కూడా.
లిక్విడ్ ఫెర్టిలైజర్ కింద ఉపయోగిస్తుంది.
ఈ ఆకులు కూడా ఇక్కడే వేసేస్తాను.
ఆ,
ఒక ఒక చెట్టు కాసేసింది.
ఒక చెట్టు కాసేసిందా అండి?
హ్మ్. దాని పిలకలనమాట ఇది.
ఆ, దాని పిలకలు. ఇప్పుడు మీకు పండగలు పబ్బాలనుకోండి, చక్కగా మీరేమి అరిటాకులకు కూడా ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఆ, పెరట్లోకి వచ్చి అరిటాకు క- క- కోసుకుంటే మనకి అటు భోజనాలకి పనికొస్తాయి. ఈ డొప్పలేమో కార్తీక మాసంలో సమారాధనకు పనికొస్తాయి. ఇక ఈ దోట అయితే మన మొక్కలకి ఫెర్టిలైజర్ కిందను, అలాగే కిడ్నీ ప్రాబ్లమ్స్కి చాలా బాగా పనిచేస్తుందండి అరటి తోట.
అవును. ఆ జ్యూసు ఇది కట్ చేసాకండి గొయ్యి కింద పెట్టి నీ వాటర్ వస్తది.
ఉమ్. అవును అవును వాటర్ అలా కాకుండా మనం ఆ జ్యూస్ కింద జస్ట్ తరిగేసండి వడకట్టుకుని, ఆ అదే బాగా మరిగించి వడకట్టుకుని తాగినా మంచి పోషక విలువలు ఉంటాయండి.
హ్మ్. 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 ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇదంతా ఏంటి మేడం గడ్డి కింద ఉంది?
ఇది గోధుమ గడ్డండి.
గోధుమ గడ్డ అంటే అది మీరు తయారు చేసుకుంటున్నారు.
హ్మ్. అంటే ఆ! తీసేసాను. మళ్ళీ వంపి మళ్ళీ చెయ్యాలి.
ఆహా. ఇదంతా ఇక్కడ ఏమన్నా కంపోస్ట్ అవి తయారు చేస్తారా ఈ ఏరియా?
కంపోస్ట్ దాని లోపల ఉందండి.
దీని లోపల చేస్తారా?
ఇక్కడ ఏం చేయను ఇంకా నేను.
చెయ్యరు. ఓకే. అంటే ఈ- ఉమ్, ఉమ్.
అంటే మళ్ళీ ఈ పిలకలయి వస్తాయి కదా!
దానికి ప్లేస్ ఉండాలి కదా అరటికి, అందుకని అలా వదిలేశారనమాట.
ప్లేస్ ఉండాలి. హ్మ్. ఇది మొన్న నిన్న క కట్ చేశాను. ఇవి వంపేసి మళ్ళీ మట్టేసి మళ్ళీ గోధుమలేస్తే
ఓకే. ఉమ్. ఉమ్. అంటే ఈ చిన్ని ప్లేసు, సందు ప్లేసు మామూలుగా అయితే అందరూ సిమెంట్ చేసేసి వదిలేస్తారండి, ఈ కొంచెం ప్లేస్ ఏం చేసుకుంటామని.
హ్మ్.
అటువంటిది ఈవిడ చక్కగా ఆ కొంచెం ప్లేస్లో మట్టి వేసి, మళ్ళీ నడవడానికి కొంచెం ఇరుకుగా ఉందనేమో ఇక్కడ టైల్స్ లాగా వేసి.
ఇక్కడ వరకు ముందు చే వదిలేసానండి. మా ఆశ కొలదిని.
ఆ, అదే అదే ఆ, అదే అంటున్నా, అదే ఇరుగ్గా ఉందనుకుని ఉంటారు.
మళ్ళీ ఇరుగ్గా ఉందనేసి మళ్ళీ ఇది చేశాను నేను. ఈ లోపల కంపోస్ట్ ఉంటది.
ఆ, ఆ, ఆ.
ఇది ఆవు ఇది ఉంటాయి కదా! అది.
అదే ఆవు పేడ ఇవన్నీ వేసి కంపోస్ట్ తయారు చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ, మనిషికి చిన్న ఆలోచనేనండి. ఇప్పుడు చక్కగా పెద్ద అరటి చెట్టు, ఇంత ఇరుకు ప్లేస్ మనకి పెద్ద పెద్ద మొక్కలు చెట్లు వేసుకోవడానికి పనికిరాదండి.
ఏం రావట్లేదు.
ఈవిడ ఐడియాకి మెచ్చుకోవచ్చు. ఇక్కడ అరటిని సెలెక్ట్ చేసుకుని వేయడం అనేది నేను గమనించింది ఏంటంటే, ఏ ప్లేస్లో ఏ మొక్క వేయాలి, ఏ మొక్కకైతే ఆ అక్కడి వాతావరణం సెట్ అవుతుంది అన్నది కూడా అమ్మాజీ గారు బాగా చక్కగా చూస్ చేసుకుంటున్నారు.
ముందు ఆహా!
మరి ఈ ఐడియాస్ అన్నీ మనందరికీ ఉపయోగపడతాయని అనుకుంటున్నా. అందుకని ప్రత్యేకంగా ఈ అరటి చెట్టు గురించి ఈ కొంచెం ప్లేస్ ఆవిడ ఉపయోగించుకున్న విధానం, అలాగే ఇలా ఇక్కడ ఉంచుకున్నా మళ్ళీ ఇరుకవుతుంది కదా అన్నది ఇదంతా సిమెంట్ చేసేయకుండా ఆ మట్టిని ఉంచుకుని ఆ మట్టి పైన టైల్స్ వేశారండి. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇంత పెద్ద అరటి చెట్టుకి ఈ కొంచెం మట్టి సరిపోదు, అది విస్తరించుకోవాలి అంటే ఇక్కడ ఈ మట్టి దానికి సరిపోతుంది. భలే ఉంది కదండి ఐడియా, సూపర్ అండి అమ్మాజీ గారు మీరు చాలా బాగుంది.
అయ్య బాబోయ్! ఏం తెలీదండి. ఏదో అలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే.
అయ్యో మీరు మామూలుగా చేసుకుని వెళ్ళినా కానీ మా అందరికీ కూడా, అంటే ఇప్పుడు ఈ ఛానల్లో ఈ వీడియో చూసేటప్పుడు ఒక మొక్క వేసుకోవడానికి ఆ దాన్ని వెయ్యడమే కాదు, దానికి అవసరమైన మట్టి కానీ పోషకాలు కానీ సూర్యరశ్మి కానీ ఎలా అందించాలి అన్నది కూడా మనం నేర్చుకోవచ్చండి. చాలా చాలా నచ్చిందండి మీరు ఈ ప్లేస్లో ఇది వేయడం.
ఈ ఎండ వస్తుంది కదండీ! బొప్పాయి.
ఓ బొప్పాయి కూడా ఇక్కడ కూడా.
అవును.
ఆ, బా చూడండి అసలు ఈ కింద సన్నటి తోవ, ఈ సన్నటి తోవలో బొప్పాయిలు.
బొప్పాయి, కాకర.
ఆ బొప్పాయిలు కూడా ఎంత బాగున్నాయండి పళ్ళు చూడండి. ఆ పళ్ళు అవి చక్కగా కాస్తాయి. ఈ చెట్టు కూడా
నిన్నే కోసామండి మూడు పళ్ళు.
మూడు పళ్ళు కోసారట నిన్నే.
ఉడతలు తినేస్తున్నాయి ఉంచితే.
అదే అదే కాకరకాయలు, బొప్పాయి కాకర అంటే కాకరకి పందిరి ప్రత్యేకంగా వేయలా, ఈ బొప్పాయి చెట్లు ఆసరా చేసుకుని పందిరి అల్లేశారండి. అబ్బో లే ఉన్నాయండి కాకరకాయలు కూడా చాలా బాగున్నాయి.
మనం ఇలా వెళ్ళిపోవచ్చు, ఇదంతా గార్డెన్ మీకు.
అంటే ఇంటి చుట్టూ గార్డెనేనండి. మనం ముందు మొక్కలు చూసాము, అటు సైడ్ అవకాడో చూసాము, బ్యాక్ సైడ్ అరటి, ఇండోర్ ప్లాంట్స్ చూసాం. ఇటు పక్కన బొప్పాయి, కాకర తోరణాల్లాగే ఉన్నాయండి కాకరకాయలు చూడండి. ఈ పండు ఈగలని అవని ఇవని రకరకాల ఇబ్బందులు ఉంటా ఉంటాయి. అటువంటివి ఏమీ లేకుండా చక్కగా హెల్దీగా ఉన్నాయండి మొక్కలు. పక్కన దేవుడు మీకు ఇచ్చినట్టుగా ఈ జిల్లేడు మొక్కలు కూడా. మీరైతే గార్డెన్ చక్కగా పెంచుతున్నారని మీకు కాంప్లిమెంటరీ కింద అవి వచ్చినట్టున్నాయి మీ పక్కకి.
అదే అండి. ఈ ఒక్కసారి పెట్టానండి ఇది. ఆ తర్వాత మళ్ళీ ఇలాగా వస్తూ మళ్ళీ ఇది అయ్యే ఇది ఇంకా ఎండింగ్ వస్తుంది.
ఇంకా అదే ఇంకా అదే వచ్చేస్తున్నాయి ఆటోమేటిక్గా.
చాలా కాయలు ఉండేవండి, చాలా గ్రీన్గా. ఇది కంప్లీట్ అయ్యేసరికి మళ్ళీ వచ్చేస్తాయి.
మళ్ళీ రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయింది.
అదిగో అదిగో మీరు వెయ్యక్కర్లా.
ఇంక నేను వేయక్కర్లేదు. ఇది థర్డ్ జనరేషన్ అండి ఇది.
థర్డ్ జనరేషనా? ఈ ఆకులు అవి కూడా అదే ఆకులు అవి కూడా తీగలు అవి కింద అటు అదే అది కంపోస్ట్ కింద మారిపోతాయి.
ఫస్ట్ జనరేషన్ అయింది, సెకండ్ జనరేషను ఇక్కడే ఉంచేస్తాను.
అప్పటి వరకు మల్చింగ్ కింద ఉంటాయి.
అదండి.
తేమను అవి కాపాడుతూ బాగుందండి.
ఇది సెకండ్ అయిపోయింది, థర్డ్
థర్డ్
ఇక్కడ వరకు కాకర.
ఇక్కడ వరకు ఈ కొంచెం ప్లేస్కి ఇలా ఏదో చెక్క ముక్క అరేంజ్ చేసేసి పందిరి, మళ్ళీ ఇక్కడ సన్నజాజి పందిరి.
ఇది సన్నజాజి, ఇది సన్నజాజి అండి.
అబ్బా చాలా బాగుందండి.
ఇగో నేను పెట్టుకున్న పూలు అవేనండి.
అబ్బబ్బా
అంటే
వరుసగా మూడు నాలుగు పాదులు వేసారా ఇక్కడ, నాలుగు తీగలు.
అవునండి.
వెరీ గుడ్, చాలా బాగుందండి.
ఇది ద్రాక్ష, ఇది ద్రాక్ష పైకి
ద్రాక్ష ఈ చెక్క ఉంది, ఏం కోయడానికండి ఇది?
బొబ్బాస్కాయలు కదండి, హైట్లోకి వెళ్ళిపోయింది కదండి.
బొబ్బాసికాయలు కోయడానికా? అదే ఇప్పుడు చాలా మందికి బొప్పాయి పళ్ళు ఎలా కొయ్యాలి అన్నది సమస్యేనండి. ఎందుకంటే మేము ఫేస్ చేసాం, మా ఇంట్లో పెద్ద పెద్ద బొప్పాయి చాలా హైట్ పెరిగిపోయి ఉండేది, ఎలా కొయ్యాలి ఏంటి అని ఇబ్బంది పడ్డాం.
అంటే మాకు వేరే ఇంటి దగ్గర మామిడి చెట్టు ఉందండి.
ఆహా అదే అదే నేను అదే అనుకున్నా,
ఆ మామిడికాయల కోసం తీసుకొచ్చేది. ఇప్పుడు మళ్ళీ సీజన్ అయిపోయాక ఇప్పుడు బొప్పాయికి మనకు వస్తుందండి.
మామిడికాయలు చిక్కం కదా అనుకున్నాను. దీనితోటి మీరు ఇది సపోర్ట్ మీరు పెట్టుకున్నారా లేకపోతే వాళ్ళే ఇచ్చారా?
దాంతోనే ఏమోనండి, ఇది ఈ సెక్షన్ అయింది.
ఓకే, అంటే ఇక్కడ సపోర్ట్ ఇది ఉండడంతో మొత్తానికి అదే బాగుంది.
అలాగే కొన్నట్టున్నారండి అది ఇచ్చేటప్పుడు అంత. ఈ స్క్రూ మాత్రం మనం ఫిక్స్ చేస్తాం. ఈ కర్ర, ఈ కర్ర అది మనం చేసుకున్నది.
అంటే ఇది హైట్ అది పెరుగుతుందా అండి? అంటే హైట్ పెరుగుతుందంటారా ఇదేమన్నా?
అది హైట్ పెరిగింది మనకి ఎంత
బాగుందండి ఐడియా. ఆ, మామిడి కాయలు కోసే చిక్కంతో చక్క బొప్పాయి కాయలు కూడా కోసుకోవచ్చు.
మరి హైట్ పెరిగి హైట్ పెరిగిపోయినాయి కదండి.
బొప్పాయి పళ్ళు, కాయలు కాదు. ఆ, బొప్పాయి పళ్ళు కింద పడ్డాయి అనుకోండి, అవి ఎందుకు పనికిరావు. ఉమ్, ఇక్కడ మళ్ళీ బాగుని వెళ్ళాలి.
అవును,
ఉమ్, వీటన్నిటికీ వాటరింగ్ ఎలాగండి?
అదిగోండి పైపు,
ఆ, పైపా? ఆ.
చుట్టూరు పైపులు పెట్టించేస్తున్నాను.
ఈ గొట్టాలు ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ సెట్ చేసేసుకుంటారా?
అవి అక్కడ దాని వెనక కూడా ఉంది చూడండి.
ఆ, అలాగా ట్యాప్ సిస్టమ్ పెట్టేసుకుని ఎక్కడికక్కడ ఉమ్, ఉమ్.
ఇదిగోండి ఈ ట్యాప్ ఉంది కదా, ఈ ట్యాప్ ఉంది, ఈ ట్యాప్తో
ఇలా అన్ని గొట్టంతో పట్టుకుని వచ్చేస్తారు నీళ్ళు. ఉమ్, ఇది చిన్న కంటైనర్స్లో భలే పెట్టారండి మొక్కలు. ఇప్పుడు మీరు ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అవి కూడా చూపించాలి మాకు.
పైన పైన చూపిస్తాను.
చూపిస్తారా? ఇవి
ఇది మల్బరీ, చిన్న మల్బరీ అండి.
మల్బరీ
ఇది పెద్దగా పెద్దగా రావట్లేదు, ఇదే ఫస్ట్ టైం వచ్చింది, చిన్నగా వచ్చింది కానీ చాలా పుల్లగా ఉంది.
సైజు సైజు చిన్నగా ఉంది. ఉమ్.
అది ఉసిరికాయలా ఉంది.
ఇది బటర్ఫ్లై ప్లాంట్ అండి. ఇది బటర్ఫ్లైస్లా ఉంటాయి.
Butterfly plant.
ఉమ్.
మీకు ఇంకో విషయం, ఆకులు వేస్తే కూడా వస్తాయి.
ఇదా? అంటే ఆకు ఎలా వేయాలంటారు?
గుచ్చేయడమేనండి.
ఈ ఆకును గుచ్చేయడమేనా?
ఇదిగోండి ఇప్పుడు దీన్ని తీసాను అనమాట,
ఉండండి. ఆ?
దీన్ని తీసాను.
ఉమ్.
అది కూడా నాకు ఎలా అయిందంటే ఒక ఆకు ఇరిగిపోతే ఇక్కడ పెట్టానండి.
ఊరికనే పెట్టారా ఏంటి?
ఇది ఇది ఊరికే పెట్టాను, ఇది బ్రతికేసింది.
ఆహా, బతికేసింది. అబ్బా.
ఇది బ్రతకడం చూసి ఇది ఇక్కడ పెట్టాను.
ఆ, ఆహా.
ఇది మరి బ్రతుకుతాయి తెలీదు కానీ ఇది బ్రతికింది కదా.
అంటే ఈ ఆకు కాడతో సహా ఇలా తుంచి ఆకు పెడితే వచ్చేస్తుంది అంటారా?
అంతేనండి.
ఓకే. ఈ ఆకుని కట్ చేసి, ముదరాకుని తీసుకుని కట్ చేసి పెడితే చక్క మొక్క వచ్చేస్తుంది అండి.
ముదరాకు
ఈ పు లేదండి, ఇది లైట్ పింక్ ఇష్ వైలెట్ కలర్లో చాలా బాగుంది.
మీ దగ్గర ఉందా? ఇదిగోండి, ఇది ఇలా ఇక్కడ వరకు గుచ్చేసేయండి.
గుచ్చేయండి అండి. ఆ, ఓకే ఓకే. వెళ్ళేటప్పుడు తీసుకుంటా అండి. పెట్ పేటలో పెట్టి.
ఇప్పుడు ఏంటంటే పువ్వులు కూడా ఈ మూడిట్లు, ఇది చెట్టు మీ దగ్గరే చూసాకే నాకు ఐడియా వచ్చింది.
ఆ, ఆ, అదే.
నాకేమో తీగది ఉంది అక్కడ మా పాత ఇంట్లో, కానీ ఇల్లంతా పాకేస్తుంది.
ఆ, అవును అవును. ఆ. ఉమ్.
ఇది తెప్పించి మొన్నే వేసాను.
Okay okay. ఉమ్. Pot variety Radha మనోహరం అండి, చాలా బాగుంటుంది, చాలా సులువుగా పెంచుకోవచ్చు.
ఇక్కడి నుంచి తీయచ్చు, చామంతులు బాగా కనిపిస్తాయి.
ఆ, ఇటు కూడా చామంతులు భలే ఉన్నాయండి.
ఇప్పుడు బొప్పాయి రేగలు మీరు చూసినట్టున్నారు ఇందాక.
ఆ.
ఇదేమో సపోటా అండి,
సపోటా మేడం, ఇది సపోటా కాయలు వస్తున్నాయండి?
సపోటా అంటే ఎక్కువ రావట్లేదండి, ఒక నాలుగైదు కాయల కింద వచ్చినాయి. ఇప్పుడు పూత వస్తుంది. కొమ్మలు కట్ చేస్తాను, కట్ కటింగ్ చేసాక ఇప్పుడు పూత వస్తుంది.
ఓకే. ఆ. పూత వస్తుంది. ఉమ్.
మరి కాయ చూడాలి.
అదే అండి అదే. ఇదండి లిచ్చియా?
ఇది లిచ్చి.
లిచీ అంటే మాకు అస్సాం రోజులు, అటు వెస్ట్ బెంగాల్ రోజులు గుర్తొస్తాయండి. లిచీ అక్కడ గుత్తులు గుత్తుల కింద కాస్తాయి. మన క్లైమేట్కి
దీనికి కూడా ఎండ ఇది రెండు ఉండాలి.
రెండు ఉండాలి. ఇప్పుడు అవకాడో ఇవన్నీ కూడా కొంచెం శీతల వాతావరణానికి పెరిగే మొక్కలండి. ఉమ్, బాగుంది. అయితే లిచీ ఒక కొత్త మొక్క అండి. మనం ఇప్పుడు ఆ యూట్యూబ్ ఛానల్స్లో రకరకాల మన ఏరియాలో పెరిగే మొక్కలు చూస్తాము. అలా కాకుండా వేరే ప్రాంతంలో పెరిగే మొక్క లిచీ. బాగుందండి అమ్మాజీ గారు. అమ్మాజీ గారి ఇల్లు అవుట్ సైడ్ లుక్ అండి ఇది.
పైన బోగన విల్లాలు, ఇక్కడ బొప్పాయి మొక్కలు, కిందైతే అన్నిటికంటే ముందు ఆ వెదురు మొక్కలు. వెదురు అనేది మనకి గాలిలో ఆక్సిజన్ని ప్యూరిఫై చేసి చక్కగా ఎక్కువ స్వచ్ఛమైన గాలి అందిస్తుంది కదండి. అమ్మాజీ గారి ఇంట్లో పైకి వెళ్ళడానికి చక్కగా లిఫ్ట్ పెట్టుకున్నారండి. పైన టెర్రస్ గార్డెన్లో రకరకాల పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, కాయగూర మొక్కలు చాలా ఉన్నాయండి. అవన్నీ తర్వాత వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇంటి గుమ్మం ముందు కూడా ఎంత అందంగా మొక్కలు సర్దుకున్నారో చూడండి. ఇలాగ మీ గ్రౌండ్ ఫ్లోర్లో ఇన్ని మొక్కలు, ఆ తక్కువ ప్లేస్లో తక్కువ స్థలంలో కూడా ఇన్ని మొక్కలు ఆరోగ్యంగా చాలా చక్కగా ప్లాన్ చేసుకుంటూ పెంచారు. ఈ మీ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఎందుకంటే చాలా చాలా టిప్స్ ఉన్నాయి. నేల మీద కొంచెం ప్లేస్లో కూడా ఎలా పెంచుకోవాలి ఏంటని ఈ వీడియో పైన మీ అభిప్రాయంలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలండి అమ్మాజీ గారు.
కూడానండి. ఈ వీడియో ద్వారా అందరికీ ఉప- ఉపయోగం ఉందంటే చాలా సంతోషం.
తప్పకుండానండి, ఎందుకంటే చాలా చాలా మంచి విషయాలు తెలియజేశారు మీరు. మరి అందరికీ సర్వేజన సుఖినో భవంతు.
సర్వే జన సుఖినో భవంతు.
Please like, subscribe my channel.